స్నేహితులారా, గుడ్ ఆఫ్టర్నూన్. సుమారు రెండు సంవత్సరాల గ్యాప్ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. అదే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, అలాగే సర్పంచ్ ఎన్నికలు. కాబట్టి ఆశావహులందరూ తయారవడానికి సిద్ధమవుతారు అనుకుంటాను. మీరు కూడా ఎన్నికైన తర్వాత ప్రజలకు బాగా సేవ చేస్తారని ఆశిస్తున్నాం. ప్రజలకు ఒక చిన్న విన్నపం స్నేహితులారా, ఒక్కసారి ఎన్నుకోబడిన సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీ చైర్మన్ కానీ ఐదు సంవత్సరాల వరకు ఉంటారు. కాబట్టి చాలా ఆలోచించి ఓటేయండి. మీకున్న అభ్యర్థుల లిస్టులో వాళ్ళని బాగా చదవండి. ఎలా బాగా గుర్తుపెట్టుకుని సోదరులారా, ఆశయంతో పదవికి పోటీ చేసేవాడు గ్రామానికి సేవ చేస్తాడు. ఆశతో వచ్చి పోటీ చేసేవాడు అంటే ప్రజలకు సేవ చేయడానికి ఉండడు, తన సేవ కొరకు మాత్రమే పరిమితం అవుతాడు. కాబట్టి డబ్బు ఇస్తే తీసుకోకండి, మీ మనస్సాక్షి చెప్పినట్టు ఓటేయండి. అది కూడా ఎవరైతే మీకు సేవ చేస్తారో అలాంటి వారికి మాత్రమే ఓటేయండి. మీ అందరికీ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. జై భారత్.